అందరికీ నమస్తే. నన్ను ప్రేమించే నా అక్క చెల్లెలు, అన్నదమ్ములందరికీ కూడా జై భీములు. ముఖ్యంగా మీకు ఒక సబ్జెక్ట్ చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగింది. మాలలు అంటేనే యోధులు, మలయోధులు అని అంటారు. అంటే వెనక చూసుకోవడం తెలియదు, ముందుకు పోవడమే తెలుసు. ప్రాణాలు ఇచ్చైనా సరే గెలుపు కోసం పనిచేసే గెలుపు గుర్రాలు మాలలు. అలాంటి గొప్ప చరిత్ర ఉన్న మాలలు, మాలలకి నమ్ముకుంటే వాళ్ళు మాట ఇస్తే తప్పరు అని చెప్పి ఒక పేరు ఉన్నది. మాలలంటే ఒక నమ్మకము, మాలలంటే వాళ్ళ విశ్వాసానికి మరో పేరు, నమ్మకానికి మరో పేరు అని చెప్పేసి గొప్పగా చెప్పుకునే మాలలు. అలాంటి మాలల మాలలలో కొన్ని కొంతమంది మాలలు మంచి మనసు గలవాళ్ళు, మంచోళ్ళు, నేను దాని గురించి అన అనడానికి ఏం లేదు. కానీ కొంతమంది ఈ మాల అనే ఒక ముసుగులో కొంతమంది మనకు అక్కడక్కడ కనబడుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఈ కులం పేరు చెప్పి మాలలకేదో మంచి చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ పిల్లికి కూడా బిచ్చం పెట్టని దొంగ సన్నాసులు ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నారు. నేను ఎందుకు అంటానంటే, నేను వీళ్ళ వల్ల ప్రమాదకరంగా మారుతుంది, ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఇబ్బందులు పడుతున్నాయి కాబట్టి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు దొంగ సన్నాసుల గురించి నేను చెప్పడం జరుగుతుంది. మాలలు గొప్పవాళ్ళు, మాలలు మనసున్నోళ్ళు, ప్రేమకి ప్రతిరూపాలు. నేను దాని గురించి మాట్లాడట్లేదు. కొంతమంది ఇప్పుడు జాతరలో వేషాలు వేసుకుంటారు చూసినావా, ఆ వేషాలు వేయడా వేషాలు వేస్తారు, పులి వేషాలు, దొమ్మరేషాలు, పులి వేషాలు, ఇలాంటి వేషాలు వేస వేయడానికి ప్రతిసారి ఎలక్షన్లో ఎలక్షన్లు కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వేషాలు వేసుకుంటూ వస్తూ ఉంటారు. వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఒక వేషంతో ఒకడు, కొంతమంది దొమ్మరేషం వేసుకొని, కొంతమంది పెద్ద పులి వేషం వేషం వేసుకొని ఈ జాతరలో డ్రామాలు ఆడతారు చూసినావా, అట్లా కొంతమంది తయారయ్యారు. అయితే నిజమైన నిజమైన మాలలు ఏం చేస్తారంటే, వాళ్ళకి ఏదైనా పేరు తెచ్చుకోవాలన్నా, ఒక మంచి సందర్భం వాళ్ళకి మంచి చేయాలన్నా, ఎదుటోడికి మంచి పేరు తెచ్చుకోవాలన్నా వాళ్ళు ఏం చేయాలా, వాళ్ళు నమ్మకంగా ఉండాలా, నిజాయితీగా పనిచేయాలి. అయితే ఇవన్నీ ఇవన్నీ లేక, ఇవన్నీ ఆలోచన లేక వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ కడుపు నింపుకొని వాళ్ళ పెళ్ళం పిల్లలు బతకడానికి పక్కనున్న మాలల్ని అన్యాయం చేసే పనులు ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఎక్కువైపోయినాయి. అయితే ఈ చీడపురుగులు ఏంటంటే పిల్లికి బిచ్చం పెట్టారు. నువ్వు నేను కొంతమందిని చూసిన, వాళ్ళు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బ్యానర్లలో వేసుకొని ఫోటోలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎవ్వరికి కూడా సాయం చేయరు, దొంగలు, దొంగ సన్నాసులు.
ఎవరికి ఉపయోగపడని వాళ్ళు. నిజమైన నిజ నిజమైన సేవ ఎట్లుంటుందంటే, మనకు ఉన్నదనుకో, మన దాంట్లో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సాయం చేయడం గొప్ప, అది పేరు తీసుకొస్తుంది. నువ్వు చూడు, ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఇక్కడ నుంచి మన ఈ భద్ర భద్రాచలం కాడ నుంచి ఇటు ఖమ్మం దాకా ఈ మధ్యలో చాలామంది ఉన్నారు. నేను చెప్తాను, అడుగడుగునా కనబడుతూ ఉంటారు. వాళ్ళెవరికి ఎవరికి కూడా సహాయం చేయరు. ఎవరు ఒకళ్ళ ఒకళ్ళ వాళ్ళ ఇంట్లో పంచాయతీ ఏదైనా ఉన్నది అని ఒకళ్ళు చెప్పిందనుకో, వాడి కుటుంబాన్ని నాశనం చేస్తారు. అలాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అంటే ఒకరు ఇద్దరు, ఒక ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. అంటే ఈ భద్రాచలం కాడ నుంచి ఖమ్మం దాకా ఈ మధ్యలో ఉన్నారు కొంతమంది దరిద్రులు. అయితే వీళ్ళ గురించి చెప్తాను. మాలలు చరిత్ర గొప్పది, మాలలు నిజాయితీకి మారిపోయారు. నేను దా వాళ్ళ గురించి చెప్తలేను. ఈ వేషాలు ఏంటంటే ఇప్పుడు టైం వచ్చింది, ఈ ఎలక్షన్ మూమెంట్లో ఏదో ఒక వేషం వేయాలని చెప్పి పులి వేషం వేసుకొని వస్తున్నారు కొంతమంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళని నమ్మ ఎవడైనా ఎన్నుపోటు పడతారు, కానీ వీళ్ళు ముందు పోటే పడతారు. ఇలాంటి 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 ఆలోచన ఉన్నోళ్ళు ప్రమాదకరం. నేను ఈ చుట్టుపక్కల పరిసర ఈ ఈ ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న పరిసర ప్రాంతాల ప్రజలందరికీ చెప్తాను, అప్రమత్తంగా ఉండండి, మళ్ళీ మళ్ళీ తప్పు చేయకండి. గతంలో గతంలో పార్టీలో ఉండి ఎన్ని అరాచకాలు చేసిలో కూడా ప్రజలందరూ గమనించాలా. మీరు తీసుకోండి, మీరు ఓట్ల కోసం మళ్ళీ వస్తారు, ఓట్ల కోసము తర్వాత ఏదో వాళ్ళ వల్ల ఏం ఒరిగేదేం ఉండదు. ఇక వేషం వేస్తా ఉంటే ఆ పులి వేషం వేస్తే మనం ఎట్లా చూసి సప్పట్లు కొడతాం గట్లే ఉండాలి, అంతే తప్ప వాళ్ళకి మాత్రం మద్దతు తెలిపొద్దు. తెలివైన మాలల్లారా, మనం పులి బిడ్డలం, మనం ఒక మాట అంటే నిలబడేటోళ్ళం. నమ్మకానికి మరో పేరు, నిజాయితీకి మరో పేరు. మన దాంట్లో ఎవరైనా నమ్ముకున్నారంటే ప్రాణాలను ఇచ్చే మనస్తత్వం మనకుంటుంది. ఇలాంటి మనస్తత్వం, ఇలాంటి కులంలో కొంతమంది చీడపురుగులు ఉంటారు. మనం అప్రమత్తంగా, ప్రజలారా మీ మీరంతా అప్రమత్తంగా ఉండండి. ఏషాలు వేసుకొని అనేక రకాల ఏషాలు వేసుకొని మేము మనం ముందుకు రావడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎలక్షన్ల వీళ్ళ వీళ్ళు గతంలో ఏం చేసిల్లో అందరూ ఒకసారి నెమరేసుకోండి. వీళ్ళ వల్ల ఏ విధంగా మనుషులు బాధపడ్డారు, ఎంత అన్యాయానికి గురయ్యారు, వీళ్ళు ఎప్పుడు అప్పుడు ఎట్లుండేటోళ్ళు ఇప్పుడు ఎట్లున్నారు, వీళ్ళ బతుకులు ఏంటిదని చెప్పేసి కూడా మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రతిసారి మనం వాళ్ళతో మా మాటల్ని వాళ్ళని నమ్మినామనుకో మన బతుకులు ఆగమవుతాయి. వాడు వా వా ఇప్పుడు ఏదైనా ఉపయోగపడేటోడు అంటే మంచి మంచి పని మంచి చేస్తాడని చెప్పి ఏదైనా ఆలోచన ఉంటే సరే వాడికి ఏదైనా సాయం చేయొచ్చు. కానీ మంది కొంపలు ముంచేటోడికి మనం ఏం చేస్తాము?
ఇది ఇది మీరు గుర్తుపెట్టుకోవాలా మీరు అన్నలారా అక్కలారా. ఎందుకంటే నాలుగు డబ్బులు ఉండి పులివేషం వేసుకొని వస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరికి ఉపయోగపడరు. నువ్వు ఏదైనా సరే చెప్పు, నీ నేను నీ గుడ్డల మీద చేసుకొని చెప్తానా, వాళ్ళు మీ పక్కన తిరిగితే మీకు ప్రమాదం. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నా మాల సోదరులందరికీ కూడా నేను చెప్తున్నా. వీళ్ళ వల్ల వీళ్ళ వల్ల మాలలకి చెడ్డ పేరే కాకుండా మన జాతి మనుగడకే ఇలాంటి వాళ్ళు ఒక కలంకం లెక్క ఉంటే నిలుస్తారని చెప్పేసి చెప్తున్నా. ఒక ఒక మాల జాతి బిడ్డగా చెప్తున్నా. ఎందుకంటే అంబేద్కర్ కూడా ఏమని ఆలోచ ఆశించిందంటే, మనం ఏమైపోయినా పర్లేదు, మనం ఎక్కడ ఎట్లా ఉన్నా పర్లేదు, మనం మనం ముందుకు ఎట్లా పోవాలా, మన పేద మన బలహీన వర్గాలని ఎట్లా వాళ్ళ జీవితాలు మార్చాలని చెప్పేసి ఆయన జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఆయన ఏ స్వార్థము, ఏ కోట్ల కోసమో డబ్బులు సంపాదించుకోవడానికో, ఏ ఏది ఏది ఆస్తులు కూడబెట్టుకోవడానికి ఏది ఏం చేయలేదు. ఆయనకు అసలు ఏ అలాంటి ఆలోచన లేదు. ఏం చేసిండు, మనం ఉన్నా లేకపోయినా పది మంది బతకాలా అని చెప్పి ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రాసి పొందుపరిచి అనేక అనేక మనకి ఏదైతే ఆ రోజుల్లో ఉందో అంటరానితనము, తర్వాత ఇంకోటి కుల వివక్ష, ఇవన్నీ, తర్వాత ఒక మూఢనమ్మకము, ఇలాంటి వాళ్ళని ఎవరైనా మాలలు మాదిగోళ్ళు ఇంటికి వస్తే మంచిది కాదని చెప్పి చెప్పులు లేకుండా నడిపించే రోజులు ఆ రోజుల్లో ఆయన ఏం ఏం చేసిండంటే కులాలకి మతాలకు అతీతంగా అతీతంగా అందరూ సమానమే అని చెప్పి సమానత్వాన్ని చాటిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అలాంటి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మన మనం ఏం చెప్పాలా? మన పక్కనున్న వాళ్ళని ఎన్నుపోటే కాదు ముందు పోటు కూడా పొడిసి మనం మన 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 గురించే మనకి చెడుగా తప్పు చెప్పుకుంటా పక్కన చెప్పుకుంటా ఆడు పబ్బం గడుపుకోవడానికి, ఆడు కడుపు నింపుకోవడానికి ఎదుటోడి మీద నిందలేస్తూ, బండలేస్తూ, బదనాం చేస్తూ ఇలాంటి నీచమైన చీడపురుగులు అనేక మంది ఉన్నారు. అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మనం ఏం చేయాలనుకుంటున్నామో ఖచ్చితంగా మనం చేసి చూపెట్టాలని చెప్పి ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో, భద్రాద్రి కొత్తగూడెం నియోజకవర్గంలో మా ప్రతి ఒక్కరికి నేను చెప్తాను. నేను ఒకటే, మనం చేసే పని మంచిదైనప్పుడు మనం ఎవరికి భయపడిన అవసరం లేదు. మనలో నీతి నిజాయితీ ఉన్నప్పుడు మనం ఎవరిని ఎవరు ఎవరిని గురించి కూడా ఆలోచించిన అవసరం లేదు. మనం ముందుకు పోవాల్సిందే. మనము ఎట్లయితే అంబేద్కర్ వారసులుగా మనం ఎట్లయితే ఉన్నామో ఓ మంచి పనికి చేస్తూ ప్రజల్లో పేరు తెచ్చుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటూ మనం ముందుకు పోతామంట. ఈ చీడ పురుగులు, ఈ దొంగ సన్నాసులు ఉంటారు ఉంటారు వందలో ఒకడు ఉంటాడు. వాళ్ళ వాడిని జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. అలాంటి అలాంటి వాడి ముందు, జిమ్మిక్కులు ఆడేటోడి ముందు, డ్రామాలు చేసేటోళ్ళ ముందు, పులి వేషాలు వేసేటోళ్ళ ముందు మనం అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, మిత్రులారా, జై భీములు, అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ ఈ పగటి వేషగాళ్ళు, ఈ రాత్రి వేషగాళ్ళు కాదు, పగటి వేషగాళ్ళని మనం తప్పకుండా వాళ్ళని ఏం చేయాలో వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఎలక్షన్లు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మనం ఎవరైతే నమ్ముకొని మనకి మంచి చేస్తారు అనుకుంటారో వాళ్ళకి మనం మద్దతు తెలుపుదాం. మనం అందరం కలిసి ఐక్యంగా ఉండి, ఏదైతే ఇదివరకు ఐక్యంగా ఉండి మనం ఏదైతే నిర్ణయం తీసుకున్నామో అది సక్సెస్ఫుల్ అయింది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మా మాదిగ, మాల, అలాగే ఉపకులాలైన మా కులాలందరికీ చెప్తున్నా, అన్నలారా, మనం అంతా చైతన్యంగా ఉండాలా. ఇది రాజ్యం, మన రాజ్యం, మనందరిది, మనం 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 స్థాపించుకున్న రాజ్యం ఇది. మనమంతా గట్టిగా నిలబడితేనే మంచిగా అవుతుంది. అడ్డిగాడు బుడ్డిగాడు ఒక ఈ చిల్లరగాళ్ళు ఉంటారు కొంతమంది దొంగ సన్నాసులు, ఇక వేషాలు వేసుకొని బయలుదేరుతారు. మనం అప్రమత్తంగా ఉండాలా. మనని, మన కులాన్ని కానీ మనల్ని కానీ మనకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఎవడైనా చేస్తే తప్పకుండా మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ అందరికి కూడా జై భీములు.